మడిమ నొప్పి ఉన్న వాళ్ళకు ఈ కాలు చాలా నొప్పి అనిపిస్తుంటుంది కదా మనకు. అయితే ఏం చేయాలంటే ఈ ఇటుక ఉంటుంది కదా, ఇటుక తీసుకొని కొంచెం వేడి చేయండి. వేడి చేసినాక దాని మీద జిల్లేడాకు అని దొరుకుతుంది, మా సైడ్ లేదు. ఆ ఆకు పెట్టేసి దాని మీద కాలు పెట్టిస్తే వేడి అది మన కాలు మొత్తం మంచి రిలీఫ్ అనిపిస్తుంది. ఎక్కువసేపు నిలాడతాం కాబట్టి మన పని మనం ఎప్పుడు నిలాడే చేస్తాం ఇరవై నాలుగు గంటలు కాబట్టి కొంచెం అట్లా తెచ్చి కొంచెం ఇటుక పైన ఇట్లా కాలు పెట్టిండ్రు అనుకోండి తగ్గిపోతుంది. చాలా వరకు రిలీఫ్ అనిపించింది, నాకు ఉపయోగపడింది కాబట్టి మీకు చెప్తున్నా. చేసుకుంటారు, ఇప్పుడు అందరికి తెలుసు ఆ విషయం, కానీ నాకు తెలిసింది నేను చెప్తున్నా. అంటే నమ్మలే నేను గిన ఫస్ట్లో ఏంది అది అంతా అనుకున్నాం, కానీ పెట్టిన తర్వాత టూ డేస్కి నాకు చాలా రిలీఫ్ అనిపించింది. జిల్లేడాకు ఉంటే జిల్లేడాకు పెట్టుకోండి. జిల్లేడాకు వల్ల గిన చాలా ఏమో మరి అది ఆయుర్వేదిక్ లాగా పనిచేస్తుందేమో కానీ నొప్పి అయితే తగ్గింది. మీరు ఇట్లా యూజ్ చేసుకోండి తెచ్చి. మనం ఊకే ఎప్పుడు చూసిన ట్యాబ్లెట్లు అవన్నీ ఏం వేసుకుంటామండి ఊకే కదా, దాని బదులు ఇవి చేసుకున్న మనకు రిలీఫ్ అనిపిస్తుంది. ఓకే అండి.